పెను ప్రమాదంతో కూడుకున్న ఆయిల్ చోరీ కటిక చీకట్లో చాకచక్యంగా చేస్తూ పచ్చని కోనసీమలో ఆయిల్ దొంగతనాలు అంతమవ్వలేదని మరోసారి నిరూపితమైంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలంలో జరిగిన ఆయిల్ చోరీపై అమలాపురం రూరల్ సీఐ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. చల్లపల్లి గ్రామ పరిధిలో కాలువగట్టు దగ్గర ఓఎన్జీసీ పద్నాలుగు వెల్ దగ్గర ఇద్దరు నిందితులు రమేష్, నూకరాజు అరెస్టుతో పెను ప్రమాదమే తప్పిందని డీఎస్పీ టీఆర్ఎస్కే ప్రసాద్ అన్నారు. ఆయిల్ చోరీ చేస్తున్న ఇద్దరు నిందితులను అరెస్టు చేసినట్లు, అందులో ఒక పాత నేరస్తుడు ఉన్నారని డీఎస్పీ తెలిపారు. ఈ మీడియా సమావేశంలో C I P Veerababu, Uppalaguptam S I C H Rajesh పాల్గొన్నారు.
ఉప్పలగుప్తం మండలం చల్లపల్లి గ్రామం పరిధిలో ఉంటే రావూరి కాలువ గట్టు అక్కడ దగ్గరలో ఉంటే ఒక ఓఎన్జీసీ సైట్ ఉంది. దాన్ని జిఎం ఫోర్టీన్ అంటారు. ఆ ఓఎన్జీసీ సైట్లో మనకి చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది, లోపల ఆ పైపు ఉంటుంది, లోపల ఉంటుంది అది వెల్. ఆ వెల్ దగ్గర ఉన్నటువంటి ఆ గ్యాస్ ప్రెషర్ నాబ్ ఉంటుంది అనమాట అక్కడ ఒకటి. అదన్నీ డేంజరస్ యాక్చువల్లీ. ఈ గ్యాస్ ప్రెషర్ నాబ్కి బిగించి ఉన్నటువంటి పైపు దానికి పైప్ లైన్కి వీళ్ళ పైప్ లైన్ ఒకటి యాడ్ చేసి ఒక ఇద్దరు ముద్దాయిలు గత కొంతకాలంగా సంవత్సరానికి నెలకు ఒక మూడు సార్లు చొప్పున దాంట్లోంచి ఆయిల్ని దొంగతనం చేస్తున్నారు. అది చాలా డేంజరస్ యాక్చువల్లీ. అది వాళ్ళు చాలా హై ప్రెషర్ ఉంటుంది అక్కడ. వాళ్ళు ఆ ప్రెషర్ హై ప్రెషర్ ఉన్న దాన్ని చాలా టాక్ట్ఫుల్గా ఏంటంటే కొద్దిగా లైట్గా ఓపెన్ చేస్తారు. లైట్గా ఓపెన్ చేసి దానికి ఆ దాని నుంచి వచ్చే పైప్కి వీళ్ళు కొత్త ఇంకొక పైపు కింద నుంచి యాడ్ చేసి గట్టిగా బిగించుకుని ఈ పైప్ని కొంత దూరం తీసుకెళ్ళి అక్కడ దీన్ని బకెట్స్లోకి ముందు పడతారు. వచ్చిన దాన్ని ఆ వచ్చినటువంటి ఆయిల్ వైట్ ఆయిల్ వస్తుంది, అది పెట్రోలియము. ఆ వైట్ ఆయిల్ వస్తుంది. ఆ వైట్ ఆయిల్తో పాటు వాటర్ కూడా వస్తుంది. సో అరౌండ్ ఒక బకెట్లో ఒక bucket bucket full of oil పట్టినప్పుడు దాంట్లో ఒక ట్వంటీ పర్సెంట్ ఆయిల్ ఉంటుంది, మిగతా ఎయిటీ పర్సెంట్ వాటర్ ఉంటుంది. దాన్ని ఏం చేస్తారంటే దాన్ని అలాగే వదిలేస్తే వాటర్ కిందకి వెళ్ళిపోతుంది, ఆయిల్ పైకి వస్తుంది. పైన ఉన్న ఆయిల్ని వేరే షిఫ్ట్ చేస్తారు, ఇంకొక టిన్లోకి షిఫ్ట్ చేస్తారు, మళ్ళీ వాటర్ పారబోస్తారు. ఈ రకంగా వాళ్ళు ఒక night around eleven ten eleven నుంచి కూడా అరౌండ్ మార్నింగ్ త్రీ. గుడాల రమేష్ గుడాల రమేష్ ఇతను వాకల గరువు గ్రామం, దొడ్డిపట్ల హ్యామ్లెట్ ఆఫ్. రెండవ ముద్దాయి జోగి ధనరాజు, ఇతను మానేపల్లి పి గన్నవరం మండలం. వీళ్ళిద్దరూ ఈ రకంగా దొంగతనం చేసేవాళ్ళు. ఈ రకంగా ఈ ఆయిల్ని ప్రమాదకరమైన రీతిలో దొంగతనం చేసి దాన్ని వాళ్ళు ముప్పై లీటర్ల కెపాసిటీ కలిగిన ప్లాస్టిక్ టిన్లోకి వాటిని సెట్ చేసి మొత్తం అంతా వీటిని మోటార్ సైకిల్ మీద తీసుకెళ్ళి ఈ పంజా నౌకరాజు అనే అతను కే పెద్దపూడి గ్రామం, అంబాజీపేట మండలం, ఇతనికి అమ్ముతాడు. ఇతను యాభై రూపాయల చొప్పున ఒక్కొక్క టిన్ను యాభై రూపాయల చొప్పున లీటరు సారీ లీటరు యాభై రూపాయల చొప్పున అతను వీళ్ళ దగ్గర అది కొంటాడు. కొని అతను చుట్టుపక్కల ఉండే చేపల చెరువులు అక్కడ ఉన్నటువంటి వాడి దగ్గర ఇంజన్ ఇంజన్లకి ఈ చేపల చెరువు వాళ్ళకి అమ్ముతాడు. లీటరు ఎనభై రూపాయల చొప్పున అమ్ముతాడు. ఆ రకంగా అతను దాని నుంచి ప్రాఫిట్ చేసుకుంటారు. ఈ రకంగా జరిగినటువంటి ఇరవై నాలుగో తారీఖు రాత్రి జరుగు జరుగుతున్న సందర్భంలో ఈ నాబుది ఆ వెల్ ఉన్నట్టుండి ఏమైందంటే లీక్ అవుతుంది. అది ఆ నాబ్ ఊడిపోతుంది. ఊడిపోయి ఒక్కసారిగా విపరీతమైన ప్రెషర్తో ఆయిల్ గ్యాస్ బయటకు రావడంతో వాళ్ళు భయపడిపోయి దాన్ని అలా వదిలేసి పారిపోతారు. యాక్చువల్గా అది చాలా చాలా ప్రమాదకరమైంది. చాలా సీరియస్గా గ్రామస్తులు కూడాను దయచేసి ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు కూడా ఇలాంటి నేరస్తుల మీద నిఘా పెట్టించాలి. అక్కడ ఏమాత్రం చిన్న నిప్పురవ్వ వచ్చే అవకాశం వచ్చినా కానీ అది మొత్తం ఎంత చుట్టుపక్కల ఉన్న గ్రామానికి కూడా అది చాలా ప్రమాదాన్ని కలగజేస్తుంది. ప్రజల ప్రాణాలకి ఆస్తులకి చాలా ప్రమాదం కలగజేస్తుంది. నేరస్తులకు దాని యొక్క సీరియస్నెస్, ప్రమాదం తెలిసినా తెలియకపోయినా వాళ్ళకి ఆ చిల్లర డబ్బులు తక్కువ వచ్చి ఆ కొద్దిపాటి డబ్బులకే ప్రజల ప్రాణాలని పణంగా పెట్టి మరీ నేరాలు చేస్తూ ఉంటారు వాళ్ళు. ఇటువంటి వారిని మీరు ప్రజలు ఎక్కడైనా సరే ఈ ఓఎన్జీసీ వెల్ ఉన్న చోట అక్కడ రాత్రిపూట సహజంగా లైటింగ్ ఉండదు, అక్కడ వేరే సెక్యూరిటీ ఏముండదు. వాళ్ళు చుట్టూ ఫెన్సింగ్ వేసి తాళం వేసి వెళ్ళిపోతారు ఓఎన్జీసీ వారు. అక్కడ ఎవరు కూడా సెక్యూరిటీ కూడా ఉండరు, వాచ్మెన్ ఉండరు. సో ఈ పరిస్థితులు ఏంటంటే దాన్ని అవకాశంగా తీసుకుని ఆ చీకట్లో వీళ్ళు వెళ్ళి ఇలా నేరాలు చేస్తుంటారు. గతంలో కూడా ఇలా నేరాలు మనకి కోనసీమలో పాత రోజుల్లో జరిగేవి.